హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Srimala kitchen. ఈరోజు మన కిచెన్లో టమాటా రసం అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నాలుగు టమాటాలు ఇలా పెద్ద సైజు తీసుకోవాలి. ఒక క్యారెట్, ఒక నిమ్మకాయ సైజు అంతా చింతపండు, ఒక నాలుగు కరివేపాకు రెబ్బలు. ఒక కడాయి పెట్టుకొని అందులో రెండు స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల ధనియాలు, ఒక రెండు స్పూన్ల నువ్వులండి, ఒక్క స్పూను మిరియాలు వేసుకోవాలి. ఒక నిమిషం పాటు మంచిగా వేగనివ్వాలి. ఇందులోనే ఒక స్పూను మెంతులండి వేసి ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. జీలకర్ర వేసుకోవాలి ఒక స్పూను. ఒక మూడు ఎండుమిర్చి వేసి ఒక నిమిషం పాటు మంచిగా వేపుకోవాలి. ఒక్క నిమిషం వేగితే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఇలా వేపుకొని చల్లార్చుకొని మిక్సీకి పట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసి స్మూత్ పేస్ట్ లాగా మిక్సీకి పట్టుకోవాలి. ఇందులోనే ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వేసి స్మూత్గా మిక్సీకి పట్టుకోవాలి. ఇలా మిక్సీకి పట్టుకొని ఒక గిన్నెలో తీసి పెట్టుకోవాలి ఇదంతా. ఇందులోనే ఒక నాలుగు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీలో పట్టుకోవాలి. పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని ఒక త్రీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇందులోనే రెండు కరివేపాకు రెబ్బలు, ముందుగా కట్ చేసిన ఒక క్యారెట్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక నిమిషం పాటు మంచిగా వేగనివ్వాలి నూనెలో. క్యారెట్ ముక్కలు అనేవి ఒక నిమిషం పాటు వేగాలి.
ఇందులోనే ముందుగా పట్టి పెట్టుకున్న మిక్సీకి పట్టి పెట్టుకున్న మిరియాలు, ధనియాలు, జీలకర్ర వేసి ఒక నిమిషం పాటు మంచిగా వేగనివ్వాలి. ఇందులోనే ఒక్క స్పూను పసుపు వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసి ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. ఇందులోనే ముందుగా పట్టి పెట్టుకున్న టమాటాలను వేసి వేగనివ్వాలి. టమాటా అనేది ఇలా మిక్సీకి పట్టుకుంటే తొందరగా వేగిపోతుందండి. మంచిగా స్మూత్గా ఉంటుంది, ముక్కలుగా అనేది ఉండదు. ఇలా ఇందులోనే ఒక స్పూను కారం వేసుకోవాలి. వేసి ఒక నిమిషం పాటు మంచిగా వేగనివ్వాలి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని ఇలా పిండుకొని వేసుకోవాలి. ఇందులో వేసి ఒక కప్పు వేసిందండి చింతపండు రసము. ఇప్పుడు ఇందులోనే ఇంకొక రెండు కప్పులు అండి, రెండో కప్పు ఇంకొక కప్పు వేసుకోవాలండి. ఇంకా కొంచెం అయితే లూజ్గా సరిపోతుంది. మరో కప్పు వేసుకుందాం. మూడు కప్పుల వాటర్ వేసిందండి. ఇందులోనే ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ రసాన్ని మంచిగా మరిగించుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ సగం వేసి మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు సిమ్లో మంచిగా ఉడకనివ్వాలి. చూడండి, రసం అనేది మంచిగా ఉడికి ఇలా వచ్చింది. అంతేనండి, రెడీ అయిపోయింది టమాటా రసం. టమాటా రసం ఇలా చేసుకున్నారంటే అస్సలు ఒక్క ముద్ద కూడా వదలకుండా తినేస్తారండి, అంత బాగుంటుంది. తినడం ఏందండి, గ్లాస్లో పోసుకొని తాగాలనిపిస్తుంది, అంత బాగుంటుంది ఈ రసము. మీరు కూడా ఇలా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.